సక్సెస్ రావాలంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, IT professionals కానీ, IT enabled services కానీ, మార్కెటింగ్లు కానీ, కార్పొరేట్ సెక్టర్లో కానీ మీకున్న డిగ్రీలో మీకున్న బ్యాక్గ్రౌండ్ కాదండి, మీకున్న స్కిల్స్ కావాలి, మీకున్న అద్భుతమైన లక్షణాలు కావాలి. డిగ్రీ చూసి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి నుంచి మీకున్న స్కిల్స్ని పెంచుకుని ఆ స్కిల్స్కి ఉపయోగపడేటట్టుగా మిమ్మల్ని మలుచుకోవాలన్నమాట. దాంట్లో ప్రధానమైనది ఏంటంటే యాటిట్యూడ్, మీ దృక్పథం. మీ దృక్పథం సమంగా లేకపోతే, పాజిటివ్ దృక్పథం లేకపోతే, ప్రొయాక్టివ్ దృక్పథం లేకపోతే, growth mindset లేకపోతే మీకు సక్సెస్ రేట్ చాలా తగ్గిపోతుంది. మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునే వాళ్ళు కూడా పెద్దగా సెలెక్ట్ చేసుకోరు. యాప్టిట్యూడ్ అంటే అది. యాప్టిట్యూడ్ అంటే ఒక మనిషికి ఒక శక్తి ఉంటుందన్నమాట. భూసార పరీక్ష అలాగో మనోసార పరీక్ష అని అంటాం. ఏ బ్రెయిన్ దేనికి పనిచేస్తుంది, ఏ వ్యక్తి దేనికి పనిచేస్తుంది. సరైన యాప్టిట్యూడ్ మీకు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు చూస్ చేసుకున్నది మీ కోర్సు కావచ్చు, మీరు చదివిన చదువులు కావచ్చు, మీరు వెళ్ళే ఉద్యోగం కావచ్చు, కరెక్ట్గా టాలీ అయితే ఎక్కువ సక్సెస్ వస్తుందన్నమాట. మూడోది ఏంటంటే ability to do. Attitude, aptitude, ability to do. మీరు చేయగల సమర్థత. ఆ సమర్థత ఉండాలంటే మీకు కంపల్సరీగా పాజిటివ్ థింకింగ్, సెల్ఫ్ ఎస్టీమ్ చాలా అవసరం. ఆ రెండు ఉన్నప్పుడు ఏంటంటే మీరు చేయగల శక్తి అవుతుంది. నాలుగోది ఏంటంటే అడాప్టబిలిటీ. ఏ పరిస్థితులకైనా సరే సర్దుబాటు చేయగలిగి, మలుచుకోగలిగి, మలవగలిగే శక్తి సామర్థ్యాలు అడాప్టబిలిటీ అంటారు. ఈ అడాప్టబిలిటీ ఉన్నప్పుడు ఏంటంటే ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా సరే అక్కడ పరిస్థితులకు అనుగుణంగా మారిపోతారు. While you in Rome behave like Roman అంటారు. చాలామంది ఏం చేస్తారంటే మన తెలుగు ప్రాంతం వాళ్ళు తెలుగు ప్రాంతంలో ఉద్యోగాలు వస్తేనే వెళ్తారు. పక్కనున్న చెన్నైయో బెంగళూరు వెళ్తే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తారు. గుజరాత్, గుర్గామో, నోయిడానో ఇంకో చోట వస్తే అసలు వెళ్ళే వెళ్ళరు. ఎందుకంటే మన తెలుగు ఫుడ్ దొరకదు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు. తమాషా ఏంటంటే అటువంటి చోట్లకి వెళ్ళినప్పుడు ఆ లాంగ్వేజ్ మీకు వస్తుంది, ఆ వ్యక్తులతో మాట్లాడినప్పుడు ఆ సంస్కృతి మీకు తెలుస్తుంది. అక్కడున్న పరిస్థితులకు అనుకుని మీరు అడాప్టబుల్ అయితే బ్రెయిన్లో కూడా న్యూరోప్లాస్టిసిటీ గుణంతో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే శక్తివంతంగా మారడానికి వీలవుతుంది. ఈ గుణాలు మీరు పెంపొందించుకుంటే మీ జీవితంలో సక్సెస్ అవుతారు, లైఫ్లో ముందుకెళ్తారు, గొప్పవాడు అవుతారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఏది నచ్చితే అది కామెంట్ చేయండి. Bye, all the best. ఇటువంటి టెక్నిక్స్ దేంట్లో ఉంటాయంటే grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండిట్లో ఇటువంటి టెక్నిక్స్ గురించి నెంబర్ ఆఫ్ బుక్స్ కానీ సీడీలు కానీ ఉంటాయి. రైట్.